Audio Jungle.
యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛనిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతి పేదోళ్లకు పింఛనిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నిరుద్యోగ యువత ఇక్కడ ఈ పక్కనుండ్రు, అక్కడ ఆ గట్టు మీద ఉండ్రు, ఇక్కడ ఈ గట్టు మీద ఉండ్రు నిరుద్యోగ యువత. మిత్రులారా, ఇంటికో ఉద్యోగం ఇస్తాను మోసం చేసిన కేసీఆర్ కు గుణపాఠం చెప్పాలంటే రాష్ట్రం ఏర్పడ్డప్పుడే లక్షా ఏడు వేల ఖాళీలు ఉన్నాయి. అవి పూరించాలంటే మీరు ఒక్క పని చెయ్యాలి. ఏం పని చేయాలి? ఒక్కడు ఉద్యోగం ఊడగొట్టాలి. ఒక్కడు ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడు ఉద్యోగం? ఎవరు ఉద్యోగం? గట్టిగా చెప్పాలి, వాళ్ళకి వినిపించాలి, వాళ్ళు చూపిస్తలేరు. ఒక్కడు ఉద్యోగం ఊడగొడితే లక్ష ఉద్యోగాలు వస్తాయి. వంద రోజుల్లో ఒక్కడి ఉద్యోగం, రేపు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఒక్కడి ఉద్యోగం ఊడగొట్టుండ్రి, వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీది. ఉద్యోగం ఊడగొట్టే బాధ్యత మీది, ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. మా పంతులు మృత్యుంజయం గారి ఆశీర్వాదంతో లక్ష ఉద్యోగాల నోటిఫికేషన్లు వంద రోజులలో ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి మిత్రులారా, ఇన్ని పనులు చేయాలంటే కేసీఆర్ కేటీఆర్ లాగా మేము కమిషన్లు అడుగుతలేము, మేము మిమ్మల్ని ఏం ఆశిస్తలేము. మేము రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయాలన్నా, ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షలు ఇవ్వాలన్నా, మహిళా సంఘాలకు లక్ష ఉచితంగా పది లక్షల రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలన్నా, ముసలమ్మకు ముసలాయనకు రెండు రెండు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలన్నా, ప్రతి పేదవాడికి ఆరు కిలోల బియ్యం ఇవ్వాలన్నా, ప్రతి ఆడబిడ్డకు సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఇవ్వాలన్నా, లక్ష ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఇన్ని పనులు మేము చెయ్యాలంటే మీరు మాకు ఒక్క సాయం చెయ్యాలి. ఏందా సాయము? ఒక్క ఓటు ఇవ్వండి, ఒకే ఒక్క ఓటు అడుగుతున్నాం మిమ్మల్ని. ఇంటికి ఒక యువకుడు పదిహేను రోజులు సమయం ఇవ్వండి. అదేవిధంగా మా మహేందర్ అన్న సిరిసిల్ల పవర్లూమ్ వాళ్ళకి ఐదు జతల బట్టల్ని కూడా విషయం చెప్తున్నారు. చాలా విషయాలు ఉన్నాయి. లోకల్ మేనిఫెస్టో మహేందర్ అన్నతో ఇచ్చేపిస్తా. కాబట్టి ఇవాళ సమయం వచ్చింది, సందర్భం వచ్చినప్పుడు గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనాయి. ఇవాళ ఈ రాష్ట్రం నుంచి కేసీఆర్ను కేటీఆర్ను తరమాలే. వాళ్ళు గెలిచిన ఫామ్ హౌజులేమంతటి ఈయన విదేశాలే తిరుగుతాడు. అప్పుడప్పుడు వచ్చేటోడు మనకు కావాలన్నా, ఎప్పుడు మీ మధ్యలో ఉండే మహేందర్ అన్న కావాలన్నా, మీ బిడ్డ ఇక్కడే పుట్టిండు, ఇక్కడే గిట్టిండు, ఇక్కడ ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఉండే వ్యక్తికి మీరు ఓటు వేయాలనా లేదా ఆలోచన చేయండి. ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పాత్రికేయ మిత్రులారా రాయండి, సిరిసిల్ల నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటున్నా.
సిరిసిల్ల నియోజకవర్గాన్ని సిరిసిల్ల నియోజకవర్గాన్ని ఎనుముల revanth reddy అనబడే నేను దత్తత తీసుకుంటున్నా. ఈ దత్తతకు మద్దతిచ్చే వాళ్ళందరూ కూడా పిడికిలు పైకెత్తండి. సిరిసిల్ల నియోజకవర్గాన్ని నేను దత్తతకు తీసుకుంటున్నా. నాకు మద్దతు పలికే వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా.
ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బాలాజీ గారు సన్మానిస్తారు. ఆగండి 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 ఆగండి. ఉమ్మడి జిల్లా సిపిఐ ఉమ్మడి జిల్లా సిపిఐ యువజన అధ్యక్షులు వాళ్ళు సిపిఐ నుండి కాంగ్రెస్ పార్టీలో కలుస్తా ఉన్నారు. ముల్కల ఒక నిమిషం, ముల్కల మల్లేశం గారు. అరే చెప్పిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిపిఐ జిల్లా అధ్యక్షులు ములకల మల్లేశం గారు, తర్వాత గౌస్ గారు, వీరు సిపిఐ నుంచి గౌస్ గౌస్ భాయ్ గారు సిపిఐ నుంచి కాంగ్రెస్ కలిసారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ మండలాల గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.